ప్రాథమిక బడులు హెచ్ఎంలుగా సబ్జెక్ట్ టీచర్లు హేతుబద్ధీకరణలో మిగిలిన 4690 మందికి అవకాశం. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల సంఖ్య 40,920 నుంచి 41,478 పెంపు. ప్రాథమిక బడులుగా మారిపోయిన 686 యూపీ పాఠశాలలు, 779 యూపీ నుంచి హై స్కూల్గా ఉన్నతి. పూర్తయిన హేతుబద్ధీకరణ. ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణలో మిగులుగా తేలిన 4,000 పైగా సబ్జెక్ట్ టీచర్లను ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులుగా నియమించాలని విద్యాశాఖ ప్రాథమికంగా నిర్ణయించింది. పాఠశాల పోస్టుల హేతుబద్ధీకరణ 9 రకాల పాఠశాల ఏర్పాటుకు సంబంధించి ప్రతిపాదనలు అయితే ప్రభుత్వం సమర్పించింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే జీవో 117కు ప్రత్యామ్నాయంగా ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ ప్రతిపాదనలు త్వరలో జరగనున్న మంత్రివర్గ సమావేశాలు అయితే రాబోతున్నాయి. బదిలీలకు విడివిడిగా ప్రభుత్వం జీవోలు జారీ చేస్తుంది. అనంతరం బదిలీలు పాఠశాల విద్యాశాఖ షెడ్యూల్ విడుదల చేస్తుంది. వచ్చే విద్యా సంవత్సరంలో ఉన్నత చూసుకున్నట్లయితే ప్రాథమిక ఉన్నత కలిపి రాష్ట్ర వ్యాప్తంగా 9,620 ఆదర్శ ప్రాథమిక పాఠశాల ఏర్పాటు అయితే కాబోతున్నాయి. వీటన్నింటికీ ప్రధానోపాధ్యాయ పోస్టులను ఇవ్వనున్నారు. ప్రాథమిక పాఠశాలలో ఇప్పటికే 3,532 మంది ప్రధానోపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఇంకో 6,088 హెచ్ఎంల పోస్టులను అవకాశం అయితే రానున్నాయన్నమాట. వీటిలో 4,690 పోస్టులను సబ్జెక్ట్ టీచర్లు, స్కూల్ అసిస్టెంట్లతో మిగతా 1,309 పోస్టులను సెకండరీ గ్రేడ్ టీచర్లకు పదోన్నతులు అయితే కల్పించి అయితే ఇస్తారనమాట. సో ప్రాథమిక ఉన్నతలను కూడా సబ్జెక్ట్ టీచర్లు అయితే ఉండబోతూ ఉన్నారు. ఇక బేసిక్ బడులే అధికంగా అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. ప్రాథమిక పాఠశాలను బేసిక్ ఆదర్శ పాఠశాలగా ఏర్పాటు చేస్తున్నారు. విద్యార్థుల సంఖ్య 45 లోపు ఉంటే వాటిని బేసిక్ బడులుగా పిలుస్తారు. రాష్ట్రంలో ఇవే అత్యధికంగా అయితే 20,000 అయితే ఉన్నాయి. వీటిలో విద్యా హక్కు చట్టం ప్రకారం టీచర్లు అయితే కేటాయిస్తారు. రాష్ట్రంలో 1-5 తరగతులు మాత్రమే ఉండే ఆదర్శ ప్రాథమిక పాఠశాల 7,000 దాదాపు 8,000 అయితే ఉన్నాయి. వీటిలో 60 మందిలోపు విద్యార్థులు ఉన్న చోట 3 టీచర్లు ఉంటారు. ఒక హెచ్ఎం పోస్ట్ అయితే ఇస్తారు. 60 పైన పిల్లలు ఉంటే 4 టీచర్లు, ఒక హెచ్ఎం అయితే ఇస్తారన్నమాట. పూర్వ ప్రాథమిక విద్య 1 to 1, 2 తరగతులను కలిపి ఉండే ఫౌండేషన్ బడులు 5,000 అయితే ఏర్పాటు అవుతున్నాయి. ఉన్నత పాఠశాలలు 6,000 చిల్లర అయితే ఉంటాయి. పూర్వ ప్రాథమిక విద్య 1, 2 LKG UKG ఉండే శాటిలైట్ బడులు, అంగన్వాడీలు 439 ఏర్పాటు అయితే కానున్నాయన్నమాట. వీటిని ప్రభుత్వ పాఠశాల పరిగణలోకి అయితే ఏర్పాటు అయితే చేస్తారనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి హేతుబద్ధీకరణ అంటే ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి హేతుబద్ధీకరణ అయితే పూర్తయింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.